బ్రాహ్మణుడికి ఉండవలసిన గొప్ప ఐశ్వర్యమేమి అంటే తృప్తియే. ఆ తృప్తి వలన కలిగిన సంతోషం. సంతోషో హి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం. క్షత్రియుడికి ఉండవలసిన ఆభరణం ఏది అంటే శత్రువుల్ని సంహరించడంలో పూనికతో ముందుకు వెళ్ళగలగడం. భూషణం భూతిమిచ్చతాం, ఈ ముగ్గురికి ఇవి మూడు భూషణములు అంటాడు వ్యాస భగవానుడు. అలా వ్యాప్తిం పొందక వగవగ ప్రాప్తంబగులేశమైన 10,000ను తృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే అంటాడు వామనమూర్తి. అసలు దొరికిన దానితో తృప్తి పడడం అనేటటువంటిది అలవాటు లేనటువంటి బ్రాహ్మణుడికి సప్తద్వీపములను తీసుకొచ్చి ఇచ్చేశానన్నా కూడా ఇంకా తృప్తి ఉంటుందా? ఇచ్చిన వాడి చొక్కా కూడా ఇచ్చేస్తే బాగుండని ఉంటుంది. కాబట్టి తృప్తి అన్నది లోపల ఉండాలయా. మూడడుగులు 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 అంటావే, నాకు ఆ మూడడుగులు చాలు, మూడడుగులు ఇచ్చానను సంతోషిస్తాను అంటే ఆయన వింధ్యావళిని పిలిచి, పిల్లాడు మూడడుగులు మూడడుగులు అంటున్నాడు, ముచ్చటగా ఉన్నాడు, ఆ మూడడుగులే దానం చేస్తా అని బంగారు పళ్ళెం తెప్పించి అక్కడ పెట్టి, రమ్మా మానవకొత్తమ లిమ్మా నీ వంచితమ్ము లేదనకిత్తున్ చెమ్మా అడుగుల ఇటురా నిమ్మా కడుగంగవలయు నేటికి తడయం. కాళ్ళు కడిగి దానం చెయ్యాలి. అందుకని బంగారు పళ్ళెం అక్కడ పెట్టి, ఏది నీ కుడిపాదం జాపి అందులో పెట్టు, కుడిపాదం కడిగి ఎడంపాదం కడగాలి, కుడికాలు పెట్టు కడుగుతాను అన్నాడు. వామనమూర్తి తీసి తన బుజ్జి పాదాన్ని ఆ పళ్ళెంలో పెట్టారు. ఆయనంటే బ్రహ్మచారిగా ఉన్నారు కానీ లక్ష్మీదేవి మహాపతివ్రత నిత్యానపాయనికి ఒక అలవాటు ఉంది. ఆమె నిద్ర లేచినదాదిగా శ్రీ మహావిష్ణువు యొక్క పాదముల మీద తన నొసటన ఉన్నటువంటి కుంకుమ యొక్క ముద్ర పడేటట్టుగా మోకాళ్ల మీద వంగి నమస్కరిస్తుంది. శంకరాచార్యులు వారి సౌందర్యలహరి చేస్తూ అమ్మవారి అవయవాలన్నీ సున్నితంగా ఉంటాయి కానీ అమ్మవారి మోకాళ్ళు మాత్రం గరుకు తేలిపోయాయి అన్నారు. ఎందువల్ల అంటే పరమశివుడు కనపడినప్పుడల్లా మోకాళ్ల మీద వంగి నమస్కరించి ఆమె మోకాళ్ళు గరుకెక్కిపోయాయి అన్నారు. అలా వామనమూర్తి తన పాదాన్ని చాపి కుడిపాదాన్ని పళ్ళెంలో పెట్టారట. పోతనగారు అన్నారు, ఏమి దర్శనం పొందారో మహానుభావుడు. బలిదైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తి కింజలజాతక్షుడు సాచ యోగి సుమనః సంప్రార్థిత శ్రీదమున్ కలితానమ్ర రమాలలాట పదవీ కస్తూరికా సాదమున్ నళినామోదము రత్ననూపరము నానావేదమున్ పాదమున్. ఆ పాదము అనేకమైనటువంటి పద్మముల చేత పూజింపబడిన కారణం చేత ఆ పాదమే పద్మమై సుగంధములను విరజిమ్ముతుంటుందట. అసలు ఆ పాదమే లోకంలో పెద్ద పద్మం. పాదము పద్మం ఎలా అవుతుంది? భగవంతుడి విషయంలో హస్తారవిందం, పాదారవిందం, ముఖారవిందం, నయనారవిందం అన్నీ అరవిందాలే, అన్నీ పద్మాలే అంటాం. ఏడు పద్మం అని ఎందుకంటామంటే పద్మం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి తుమ్మిద వాలుతుంది.
తుమ్మెద ఏదో కాదు, మన మనసే. మన మనసు 5 ఇంద్రియాలతో కలిపి తుమ్మెదకి షట్పది అని పేరు. ఆరిటితో అంటే మనసు 5 ఇంద్రియములు కలిసి భగవంతుని యొక్క ముఖం చూసినా, కళ్ళు చూసినా, పాదాలు చూసినా తుమ్మెద పద్మంలోకి ఒరిగిపోయినట్టుగా ఒరిగిపోయి మకరంద పానం చెయ్యాలి. అందుకనది పద్మం. అంతేగాని పువ్వులా ఉంటుందని కాదు దాని అర్థం. నిరంతరము పద్మముల చేత ఆరాధింపబడినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క పాదములు పద్మముల వాసనలు గుబాళిస్తుంటాయిట. వేదములు అందెగా కలిగినటువంటి పాదములు ఆ పాదములు. ప్రతిరోజు లక్ష్మీదేవి నమస్కరించిన కారణం చేత ఆమె లలాటమునందు ఉన్నటువంటి కస్తూరి తిలకం ఆయన పాదములకు అంటుకున్నటువంటి ఆ పాదములను కడగడానికి ఉద్యుక్తుడయ్యాడు. ఉద్యుక్తుడై ఆ వింధ్యావళి నీళ్లు పోస్తుంటే కాళ్ళు కడుగుతున్నాడు. కడుగుతూ విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ కృపాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుంచేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారబోసి భువనం ఆశ్చర్యము పొందగా. ఆ దానం చెయ్యడానికి కృతకృత్యుడైపోతున్నాడు. పరిగెత్తుకొచ్చాడు శుక్రాచార్యుల వారి గురువు గారు. ఒరే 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 ఒరే, ఎంత పని చేసేస్తున్నావురా? వచ్చినవాడు వామనమూర్తి, బ్రహ్మచారి, బ్రాహ్మణుడు అనుకుంటున్నావు. కాదు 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 కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు రా వచ్చినవాడు. నిన్ను మోసగించడానికి బ్రాహ్మణ వటువుగా వచ్చాడు. నువ్వు కాని 3 అడుగులు దానం చేశానని నీళ్లు విడిచిపెట్టావో ఉత్తర క్షణంలో ఒక అడుగుతో భూమిని కొలుస్తాడు, ఇంకొక అడుగుతో ఆకాశాన్ని కొలుస్తాడు, మూడో అడుగు నీ తల మీద పెట్టి పాతాళానికి తొక్కేస్తాడు, రాజ్యం ఇంద్రుడికి ఇచ్చేస్తాడు. ఇవ్వనను, పర్వాలేదు.